హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులైంది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ ఇన్ని రోజులు చేయలేకపోయాను, సారీ. ఇక నుంచి ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి టెన్షన్స్ లేవు. ఇక డైలీ ఒక వీడియో వస్తుంది. చాలా రోజులు అయిపోయాయి, దాదాపుగా ఒక 10 డేస్ అవుతుంది. కొన్ని ఇబ్బందుల వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇక నుంచి రేపటి నుండి ఇక వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. తప్పకుండా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను కోరుకునేది ఒకటే, అందరూ బాగుండాలి. అసలు ఏం మాట్లాడాలని కూడా నాకు అర్థమవుతుంది లేదు. వీడియోస్ అయితే మన ఛానల్లో ఇంకా రేపటి నుంచి కంటిన్యూగా పెడతాను. మరొకసారి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ good night. Thanks for watching video.